రాయదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాలువ శ్రీనివాసులు ఆదేశాల మేరకు హిరేహాల్ మండలంలో పులకుర్తి మరియు హోసగూడెం గ్రామంలోని హిరేహాల్ మండలం టీడీపీ నాయకులు, ఆ గ్రామ కమిటీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
గ్రామంలో ఇంటింటికి వెళ్లి బాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో కాలువ శ్రీనివాసులని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల convener U Hanumanthareddy, cluster incharge Kathuluru Mohan Reddy, K P S Somanagowda, Mondi Mallikarjuna, Koti Basava, Charlapalli మాజీ సర్పంచ్ మల్లికార్జున్ రెడ్డి, పులకుర్తి సర్పంచ్ డొన్నప్ప, హసగూడెం వన్నూరు స్వామి, చంద్ర అంబన్న, కె వన్నూరు స్వామి, ఎం గాదిలింగ, జాజరకల్ తిమ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఇంక ముప్పై రెండు ముప్పై మూడు రోజుల్లో అభ్యర్థికి సైకిల్ గుర్తుకు ఓటేసేసి అఖండమైన మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి అందరూ చెప్తున్నారు. అట్లాగే మేము chandrababu naidu గారు ప్రతి పేదోడు కూడా గౌరవంగా బతకాలని చెప్పేసి ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని పెట్టారు. ఆ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రతి గడప గడపకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి వివరిస్తున్నాం. అంటే పద్దెనిమిది ఏళ్ళు వయసు దాటిన మహిళలకు కూడా ఈ ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదుకోవాలని చెప్పేసి పదహైదు వందల రూపాయలు ఇంటింటికి వాళ్ళ అకౌంట్లో నేరుగా పడే అవకాశం ఒకటి చేస్తుంది. అలాగే మహిళలందరికీ ఫ్రీ ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తుంది. అలాగే గ సిలిండర్లు గత ప్రభుత్వంలో ఐదు వందలకు వచ్చాయి, ఈరోజు పన్నెండు వందల రూపాయలు ఉన్నాయి. ఈ ప్రజల మీద ఈ భారం తగ్గించాలని చెప్పేసి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఈ అమ్మఒడి ఇచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికి ఈరోజు ఇస్తే పదహైదు వేలు కూడా రెండు వేలు తగ్గించి అది ఒక్కరికి పదమూడు వేలు ఇస్తున్నారు. కానీ chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేపట్టిన తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం జరిగింది. అది కూడా చెప్తా అంటే చాలా ఉత్సాహపడుతున్నారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల్లో బీసీల్లో కనీసం అంటే ఇద్దరు ముగ్గురు ఒక్కొక్క ఇంట్లో పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ ఆ భారం అంతా తగ్గుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అట్లాగే రైతులకి పొలం ఉండి పెట్టుబడి నిధి కింద ఇరవై వేల రూపాయలు సహాయం చేస్తుంది ప్రభుత్వం. నిరుద్యోగ భృతి దాదాపు చదువుకొని డిగ్రీ కంప్లీట్ అయ్యి రెండు మూడేళ్ళైనా ఇంట్లో ఉద్యోగాలు రాకుండా విద్యార్థులకు కూడా నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు సహాయం చేసే ఒక బృహత్కరమైన కార్యక్రమాన్ని chandrababu naidu చేపట్టాడు. అలాగే చంద్రన్న బీమా కింద కూడా పది లక్షల రూపాయల బీమా, యాభై సంవత్సరాల వయసుకే బీసీలకి పింఛన్లు నాలుగు వేల రూపాయలు పింఛన్లు. ఇప్పుడు నేను రీసెంట్గా కూడా chandrababu naidu గారు చెప్పారు, ఏప్రిల్ మే జూన్ ఈ మూడు నెలలు కలుపుకొని నాలుగు వేలు పెన్షన్ ఇస్తూ ఈ నాలుగు వేలు ప్లస్ ఇది మూడు వేలు ఏడు వేల రూపాయలు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. కాబట్టి ఇవన్నీ స్కీమ్స్ చెప్పినప్పుడు ఆతృతతో ఉన్నారు.
ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటేద్దామా, ఎప్పుడు కాలువ శ్రీనివాస్ గారిని యాభై వేల పైచిలకు మెజార్టీతో గెలిపిద్దామని చూస్తాంటే ఉత్సాహం వేస్తాను. కాబట్టి ఈ రాయదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరేది ఖాయము. కాలువ శ్రీనివాస్ గారు అత్యధిక మెజార్టీతో గెలవడం కూడా ఖాయము. నారా chandrababu naidu గారు కూడా నూట యాభై నూట అరవై సీట్ల మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని.